వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. 2023వ సంవత్సరం శ్రీరామనవమికి ఒక్కడిగా మొదలైన మన ఛానల్ ప్రస్థానం 2025 శ్రీరామనవమికి వందల మంది సబ్స్క్రైబర్లను దాటుకుని వేల మంది సబ్స్క్రైబర్లను చేరుకుని లక్షల మంది సబ్స్క్రైబర్లకు చేరువుగా కొనసాగుతుంది మన ఛానల్ ప్రస్థానం. ఈ ప్రస్థానంలో కొన్ని కోట్ల రూపాయల రైతులకి ఆస్తి నష్టాన్ని, పంట నష్టాన్ని, అలాగే ప్రజలకు ప్రాణ నష్టాన్ని తగ్గించడం జరిగింది మీ అందరి ఆశీస్సులు దీవెనలతో. తెలుగు రాష్ట్రాల ప్రజలకు అలాగే ఏపీ తెలంగాణలో ఉన్న రైతులకు వర్షాల గురించి వివరించడంలో ఎప్పుడూ కూడా అల్పపీడనాలు కానీ, వాయుగుండాలు కానీ, తుఫాన్లు కానీ, అకాల వర్షాలు కానీ, ఈశాన్య ఋతుపవనాలు కానీ, నైరుతి ఋతుపవనాలు కానీ అన్నిటినీ కూడా వేగంగా అందించి మీ అందరికీ కూడా వేగంగా సమాచారం ఇచ్చి ప్రజలందరికీ, రైతులందరికీ నష్టాలు అలాగే ఇబ్బందులు కలగకుండా గత 2 సంవత్సరాలుగా పూర్తిగా మన ఛానల్ ద్వారా సమాచారం అందించడం జరిగింది. ఈ 2 సంవత్సరాల ప్రస్థానంలో కొన్ని వేల మంది సబ్స్క్రైబర్లకు మన ఛానల్ చేరుకుంది. ఈ సందర్భంగా నా తరపున, మన ఛానల్ తరపున నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ 2 సంవత్సరాల్లో మన ఛానల్ ఏ విధంగా మీ అందరికీ ఉపయోగపడింది, మన ఛానల్ ద్వారా మీకు ఏ విధంగా నష్టాలు తగ్గాయి, అలాగే మన ఛానల్ ద్వారా మీరు ఏ విధంగా లాభపడ్డారు అనేది తప్పకుండా అందరూ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ పేరు, జిల్లా, అలాగే ముఖ్యంగా మీ ఊరు ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. దాదాపుగా ఉత్తరాంధ్ర కానీ, మధ్యాంధ్ర కానీ, దక్షిణ కోస్తా, రాయలసీమ, తెలంగాణ వ్యాప్తంగా కూడా కొన్ని వేల మంది సబ్స్క్రైబర్లు ఈ 2 సంవత్సరాల్లో మనమైతే చేరుకోవడం జరిగింది. అలాగే అందరికీ కూడా ఉపయోగపడటం జరిగింది. ఈ 2 సంవత్సరాల్లో ముఖ్యంగా చాలామంది నన్ను కానీ మన ఛానల్ని కానీ ఆదరించడం జరిగింది. దాదాపుగా 80,000 మంది సబ్స్క్రైబర్లు పూర్తవుతున్న సందర్భంగా మరొకసారి నా తరపున, మన ఛానల్ తరపున పేరు పేరున మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక శ్రీరామనవమి శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, బాధలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి. ఈ కష్టాలను, బాధను దుఃఖాలను అలాగే ఇబ్బందుల్ని అన్నిటిని జయిస్తేనే మనం రానున్న రోజుల్లో విజయాలు కానీ, సుఖాలు కానీ, సంతోషాలు కానీ చూడగలుగుతాం. ఈ దుఃఖాలను చూసి బాధపడితే, ముఖ్యంగా ఈ పూర్తిగా కూడా బాధల్ని చూసి బాధపడితే మనం ఖచ్చితంగా రానున్న రోజుల్లో విజయాల్ని, అలాగే ముఖ్యంగా రానున్న రోజుల్లో సంతోషాన్ని చూడలేకపోతాము. కాబట్టి అందరూ కూడా కష్టాల్ని, బాధల్ని, ఇబ్బందుల్ని ఖచ్చితంగా ధైర్యంగా ఎదుర్కోండి. ఆ దేవుణ్ణి కూడా కష్టాలను, బాధల్ని ఇవ్వమని చెప్పండి. అలాగే ఆ కష్టాలు, బాధలతో పాటుగా ఆ కష్టాలను ఎదిరించగలిగే శక్తిని, ఆ కష్టాలను దాటే శక్తిని ఇవ్వమని ఆ దేవుణ్ణి అయితే కోరుకోండి. ఎందుకంటే రాముడి జీవితమే మనందరికీ ఆదర్శం. ఎన్నో కష్టాలను, ఎన్నో ఇబ్బందులను మన రాముడైతే తన జీవితంలో ఎదుర్కోవడం జరిగింది. ఆ కష్టాలను, ఇబ్బందులను అన్నిటిని జయించిన తర్వాతే రాజయ్యి మనందరికీ దేవుడయ్యి కొన్ని కోట్ల మంది ఆరాధ్య దేవుడిగా మనం ఈరోజు దేవుణ్ణి, శ్రీరాముణ్ణి అయితే కొలుస్తున్నాము. ముఖ్యంగా రాముడు ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కోవటం జరిగింది. దాదాపు 14 సంవత్సరాలు అడవులు పాలవటం జరిగింది. అలాగే తండ్రి మాట కోసం రాజ్యాన్ని కూడా వదులుకోవటం జరిగింది. సోదరులకు ప్రేమతో రాజ్యాన్ని కూడా పూర్తిగా వదులుకోవటం జరిగింది. సీతమ్మ కోసం రావణాసురుడితో పూర్తిగా యుద్ధం చేయటం జరిగింది. దాదాపుగా రాముడు పడిన కష్టం ఈ లోకంలో ఎవరు కూడా పడి ఉండరు. ముఖ్యంగా తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళిన రాముడు కానీ భర్త పూర్తిగా ఏ విధంగా ఉండాలి అనేది యుద్ధం చేసి రావణాసురుడిపై విజయం సాధించి సీతమ్మను తీసుకువచ్చిన తీరు కానీ, అలాగే సోదరుల పట్ల తను చూపించిన ప్రేమను, రాజ్యాన్ని కూడా పూర్తిగా వదిలేసిన పూర్తిగా ఆ త్యాగం కానీ మనందరికీ కూడా ఎంతో ఆదర్శము. అలాగే ఆంజనేయుడు కూడా ఎంతో గొప్పగా మనం కొలుస్తూ ఉంటాము. రాముడు, ఆంజనేయుడి పూర్తి ఏదైతే రామాయణంలో ఉంటుందో మనందరికీ కూడా ఆదర్శము. కాబట్టి స్నేహితులు ఏ విధంగా ఉండాలి, అలాగే భార్యను ఏ విధంగా చూసుకోవాలి, తండ్రిని ఏ విధంగా గౌరవించాలి, అలాగే సోదరుల కోసం అవసరమైతే ఆస్తిని అలాగే పదవులను కూడా ఏ విధంగా త్యాగం చేసుకోవాలి అనేది మనం శ్రీరామ నవమి సందర్భంగా రాముడి చరిత్ర నుంచి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. రాముడి గుణం గురించి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి దేవుడికే ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, బాధలు తప్పలేదు. అలాంటిది మనం ఎంత ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలా అని చాలామంది ఆత్మహత్యలు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. అలా అని మనం ఆత్మహత్యలు చేసుకుంటే ఏ రోజుకి కూడా వచ్చే విజయాలను, అలాగే ఏ రోజుకి కూడా వచ్చే సంతోషాన్ని మనం చూసుకోలేము. కాబట్టి దయచేసి దేవుడి లాంటి మన రాముడికే ఎన్నో కష్టాలు తప్పలేదు, 14 సంవత్సరాలు, అలాంటిది మనం ఎంత. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీ జీవితంలో కష్టాలు, ఇబ్బందులు, బాధలు వచ్చినప్పటికీ ఆత్మహత్యలకు దూరంగా ఉండండి. మనం ఖచ్చితంగా భయపడకుండా ముందుకు వెళితే ఖచ్చితంగా విజయాల్ని చూడగలుగుతాము. కాబట్టి ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా దీన్ని గమనిస్తారని, పూర్తిగా బాధల సమయంలో ఎలాంటి అనాలోచిత నిర్ణయాలు తీసుకోకుండా ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, అలాగే హృదయపూర్వక శ్రీరామనవమి శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాను. ఇక మనం చూసుకుంటే ఎన్నో ఇబ్బందులు అయితే మనం కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళని చూడటం జరిగింది. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉండి పూర్తిగా కూడా ముఖ్యమంత్రి అవ్వటం, ఆ రోజు 16 నెలలు జైల్లో పెట్టారు కదా అని ఏ రోజు కూడా భయపడలేదు. అంటే కష్టాలు ఎదుర్కొన్నారు, ముఖ్యమంత్రి అయ్యారు. నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారు, కష్టాలు ఎదుర్కొన్నారు, భార్యని అవమానించారు, అన్నీ కూడా ఎదుర్కొని ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే రేవంత్ రెడ్డి గారు కష్టాలను ఎదుర్కొన్నారు, జైల్లో ఇబ్బందులు పడ్డారు, సొంత కూతురు ఎంగేజ్మెంట్కి కూడా వెళ్ళలేని పరిస్థితి, అన్నీ జయించిన తర్వాతే ముఖ్యమంత్రి అయ్యారు. మనం చూసుకుంటే కేసీఆర్ గారు తెలంగాణ కోసం ప్రాణాన్ని చివరి వరకు కూడా పణంగా పెట్టి పూర్తిగా కూడా తెలంగాణ సాధించి 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఆ దేవుణ్ణి మనం చూసుకున్నా, మన నిజ జీవితంలో ఉన్న నాయకుల్ని చూసుకున్నా, ఎంతో గొప్ప గొప్ప వాళ్ళని చూసుకున్నా, ఎన్నో కష్టాలను, ఇబ్బందుల్ని, బాధల్ని ఎదుర్కొన్న తర్వాతే చివరికి విజయం వస్తుంది. కాబట్టి కష్టాలు ఉన్నాయని, బాధలు ఉన్నాయని ఎవరూ కూడా భయపడకండి, బాధపడకండి. కష్టాల్ని ఎదుర్కొంటేనే, ఎంత ఎక్కువ కష్టాలు వస్తేనే మన విజయం అంత గొప్పగా ఉంటుందని అందరూ కూడా భావిస్తే తప్పకుండా ఎక్కడా కూడా ఎలాంటి ఆత్మహత్యలు ఉండవు. కాబట్టి శ్రీరామనవమి సందర్భంగా నేను తెలుగు రాష్ట్రాల ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలతో పాటుగా కష్టాల సమయంలో, ఇబ్బందుల సమయంలో ఎలాంటి అనాలోచిత నిర్ణయాలను అయితే తీసుకోకుండా ఉంటారని అయితే నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నా జీవితంలో కూడా ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఆ కష్టాలని, ఇబ్బందుల్ని నేను జయించాను కాబట్టి ఇన్ని వేల మంది అభిమానాన్ని ఈరోజు సంపాదించగలిగాను. ఇన్ని వేల మందికి ఈరోజు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం నేను తగ్గించగలిగాను. దాదాపు 2008వ సంవత్సరంలో మా ఇల్లు చూసుకుంటే దాదాపు మా ఇంట్లో వర్షం పడితే ఇటు ఫ్రిడ్జ్ కానీ, అన్ని టీవీ కానీ, పడుకునే మంచం కానీ, అలాగే గిన్నెలు కానీ అన్నీ కూడా తడిచిపోయాయి. కానీ నేను ఏ రోజు కూడా బాధపడలేదు. మా ఇల్లు ఎందుకు తడిచిపోతుంది, అందరి ఇల్లు బాగున్నాయి కదా, డాబా ఇల్లు, పెంకుటిల్లు కదా అని నేను ఏ రోజు కూడా బాధపడలేదు, ఆ దేవుణ్ణి కోపగించుకోలేదు. ఆ రోజు నేను ఇబ్బందులు పడ్డాను కాబట్టి, కష్టాలు పడ్డాను కాబట్టి ఈరోజు ఆ వర్షాల వల్లే కొన్ని కోట్ల మందికి ఆస్తి నష్టం, పంట నష్టం, వర్షాలు ముందుగా వివరించడం జరుగుతుంది. ఆ విధంగానే నేను ఈరోజు ఉపయోగపడటం జరుగుతుంది. అంటే ఆ రోజు నేను ఆ వర్షాల వల్ల ఇబ్బందులు పడ్డాను, ఆ వర్షాల వల్ల ఫ్రెండ్షిప్ మొదలైంది వర్షాలతో. కాబట్టి ఈ రోజు నేను ఆ రోజు పడిన కష్టాల వల్లే ఈరోజు కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టాన్ని రైతులకి తగ్గించగలుగుతున్నాను. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నేను కూడా ఇంకా అవమానాలు పూర్తిగా కూడా ఫీజు కట్టలేదని చిన్న వయసులోనే స్కూల్కి రానివ్వలేదు స్కూల్ మేనేజ్మెంట్. అయినప్పటికీ కూడా నేను ఎక్కడా కూడా భయపడలేదు, బాధపడలేదు. కసితో చదివాను, గొప్ప ఉద్యోగం సంపాదించుకున్నాను. అలాగే ఈరోజు అందరూ కూడా పలానా Nani Weather Info మావాడు, మాకు సంబంధించిన వాడు, మా మనిషి అని చెప్పుకునే విధంగా ఈరోజు గొప్ప స్థాయికి రాగలిగాను. కాబట్టి ఆ రోజు నేను ఎక్కడా కూడా బాధపడలేదు, భయపడలేదు, ఎక్కడా కూడా ఎలాంటి అనాలోచిత నిర్ణయాలు తీసుకోలేదు. కాబట్టి జీవితంలో కష్టం ఆ రోజు ఎదుర్కొన్నాను. ఈరోజు అందరూ కూడా పలానా వాడు మావాడు అని చెప్పుకునే స్థాయికి ఎదగగలిగాను. అలాగే మా చిన్న వయసులోనే ఎన్నో భూములు కానీ ఆస్తులు కానీ అమ్ముకోవడం జరిగింది. కానీ ఈరోజు భూములు ఉన్న వాళ్లకు, ఆస్తులు ఉన్న వాళ్ళందరికీ కూడా నేను వర్షాల గురించి చెప్పేస్తే మాత్రమే వాళ్ళు ఆధారపడే స్థాయికి నేను రావటం జరిగింది. అంటే నా చిన్న వయసులో పూర్తిగా ఎందుకు మనకే ఇలా జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా నష్టపోతున్నాము అని ఏ రోజు కూడా ఆలోచించలేదు. కానీ ఈ రోజు ఆ రోజు నష్టాలు పాలైనా, ఇబ్బందులు పాలైనా కానీ ఈరోజు ఆ దేవుడి ఆశీస్సులతో, ప్రజలందరి అభిమానంతో ఈరోజు కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టం కానీ, పంట నష్టం కానీ, ప్రాణ నష్టం కానీ తగ్గించగలుగుతున్నాను. కాబట్టి నా జీవితంలో కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, అలాగే ఎన్నో కష్టాలను చూశాను, ఇంకా ఎన్నో సమస్యలను అయితే చిన్న వయసులోనే ఎదుర్కొన్నాను. కాబట్టి ఆ సమస్యలను, ఆ కష్టాలను అన్నీ కూడా సంతోషంగా తీసుకున్నాను, కసిగా ముందుకు వచ్చాను. కాబట్టి ఈరోజు కొన్ని వేల మందికి నేను దగ్గర అవ్వటం జరిగింది, కొన్ని లక్షల మందికి నేను చేరువ అవటం జరిగింది. కాబట్టి దయచేసి చాలామంది అనాలోచిత నిర్ణయాలు అయితే తీసుకున్నారు, ఆత్మహత్యలు, అలాగే ముఖ్యంగా పూర్తిగా కూడా ఉద్యోగాలు రాలేదని, అలాగే ఇటు చదువుల్లో ఇబ్బందులు ఉన్నాయని, అలాగే వ్యవసాయాల్లో నష్టాలు వచ్చాయని, అలాగే అప్పులు తీర్చలేదని, బెట్టింగుల్లో నష్టపోయామని చాలామంది అనాలోచిత నిర్ణయాలు అయితే తీసుకున్నారు. వాళ్ళందరి కోసమే నేను ఇదంతా కూడా ఎలాంటి అనాలోచిత నిర్ణయాలు తీసుకోకుండా ఉంటారని, వాళ్ళందరూ కూడా కష్టాలు పడినా కానీ గొప్ప స్థాయికి కష్టపడితే వస్తారని మీ అందరికీ తెలియచేయాలి అనే ఉద్దేశంతో నేను ఇదంతా కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక 2 సంవత్సరాల క్రితం నా ముందు ఎన్నో ప్రశ్నలు అయితే ఉన్నాయి. కానీ 2023 శ్రీరామనవమికి ఆ రాముడి ఆశీస్సులతో నేను ప్రారంభించిన తర్వాత ఆ సమస్యలన్నిటికీ కూడా 2 సంవత్సరాల్లోనే నేను కష్టపడటం ద్వారా పరిష్కారం రావటం జరిగింది. మొట్టమొదటిది, చాలామంది అమెరికా అయితే వెళ్తున్నారు. నన్ను కూడా చాలామంది అమెరికా వెళ్ళమని చాలామంది కోరుకోవడం జరిగింది. కానీ నేను ఎవరి మాట వినకుండా భారతదేశంలోనే నిలబడి భారతదేశంలో ఉన్న నా రాష్ట్ర ప్రజలకు, నా రాష్ట్ర రైతాంగానికి మేలు చేయాలి అనే లక్ష్యంతో నేను మొదలుపెట్టిన ఈ సంకల్పం వల్ల అమెరికా నుంచే నాకు డాలర్స్ అయితే వస్తున్నాయి. అంటే అందరూ అమెరికా వెళ్ళి అమెరికా డాలర్స్ సంపాదిస్తుంటే నేను భారతదేశంలో ఉండి అమెరికా డాలర్లను భారతదేశానికి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు అయితే తీసుకుని వస్తున్నాను. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు అమెరికా పూర్తిగా కూడా వెళ్ళకపోయినప్పటికీ భారతదేశంలో ఉన్న రైతులకి ఉపయోగపడుతున్నాయనే తృప్తి నాకు ఎంతో గొప్పగా ఇస్తుంది. కాబట్టి మన దేశంలో ఉండి చాలామంది అమెరికా కానీ పక్క దేశాలకు అయితే వెళ్తున్నారు. కాబట్టి మన దేశంలో ఉండి మన దేశానికి ఉపయోగపడాలి అనే స్ఫూర్తి రావాలి. అలాగే మన దేశానికి ఏదో విధంగా ఉపయోగపడాలి అనే ఆలోచన వచ్చిన రోజే మన దేశం అయితే బాగుపడుతుంది. కాబట్టి ఎంతమంది ఎన్ని చెప్పినా కానీ నేను అమెరికా వెళ్ళలేదు, మన దేశంలోనే ఉన్నాను. నేను మన దేశంలో ఉండబట్టే ఈరోజు ఎంతోమంది రైతులకి నష్టం తగ్గుతుంది. అలాగే నేను ఈ దేశంలో ఉండబట్టే నాకు అమెరికా నుండి ఈరోజు మన దేశానికి డాలర్లు తెస్తున్నా అని గర్వంగా చెప్పగలుగుతున్నాను. అలాగే ఎంతోమంది హేళన చేశారు, అవమానాలు చేశారు, ఎన్నో అవమానాలు ఇబ్బందులు పడ్డాను. ఆ అన్ని అవమానాలు కూడా ఇంత గొప్ప విజయం ఆ దేవుడు ఇచ్చిన తర్వాత అందరూ కూడా నోటి మీద వేలు వేసుకునే విధంగా హేళన చేసిన వాళ్ళు అందరూ ఉండే విధంగా ఆ దేవుడైతే నన్ను కరుణించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఇబ్బందులు ఉంటాయి. నాకు కూడా 2023 శ్రీరామనవమి సందర్భంగా ఎన్నో కష్టాలు ఇబ్బందులు ఉన్నాయి. ఆ సమస్యల్ని ఇబ్బందుల్ని 2 సంవత్సరాల్లో ఎన్నో కష్టాల్ని ఆ రాముడు మీ అందరి అభిమానంతో ఆశీస్సులతో అయితే పూర్తిగా కూడా చెరిపేయటం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఆ శ్రీరాముడి ఆశీస్సులతో, ఆ దేవుడి అందరి దీవెనలతో, మీ అందరి అభిమానంతో తప్పకుండా తెలుగు రాష్ట్రాల ప్రజలకు, రైతాంగానికి వర్షాల గురించి వివరిస్తూనే తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు వర్షాల వల్ల రాకుండా చూసుకునే ప్రయత్నంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమ, ఉత్తర తూర్పు, దక్షిణ మధ్య, పడమర తెలంగాణ ప్రజలందరికీ ఎప్పుడూ కూడా ఉపయోగపడే దానిలో ముందుండడానికి తప్పకుండా కీలక పాత్ర పోషిస్తా అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇక వర్షాల విషయానికి వస్తే నిన్న మనం చెప్పిన విధంగానే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా చోట్ల వర్షాలు గత 2 రోజులుగా 3వ తారీఖు, 4వ తారీఖు వర్షాలు అయితే నమోదు అవటం అయితే జరిగింది. 5వ తారీఖు కూడా మనకు చూసుకుంటే వర్షాలు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో విజయవాడ, గుంటూరు ప్రాంతాలు, విశాఖపట్నం ప్రాంతాలు కానీ, అలాగే విజయనగరం, శ్రీకాకుళం ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు విస్తారంగా నమోదు అవటం అయితే జరిగింది. ఇక వచ్చే 2 వారాలు ఏ విధంగా వర్షాలు ఉండబోతున్నాయి, తెలుగు రాష్ట్రాల రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, తెలుగు రాష్ట్రాలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే ఇప్పుడు అయితే చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో భారీగా వచ్చే 2 వారాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వరి రైతులకి అపారమైన నష్టం కలిగే అవకాశం ఉంది. గోదావరి జిల్లాలు కానీ, ఉత్తరాంధ్ర కానీ, గుంటూరు జిల్లా ఈ ప్రాంతాల్లో ఉన్న చోట్ల ఎక్కువగా రానున్న 2 వారాల్లో వర్షాలు పడే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే మిర్చి యార్డుల్లో ఉన్న మిర్చి రైతులకి ఖమ్మం లాంటి ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ నష్టాలు కలిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి వచ్చే 2 వారాలు ఎక్కడెక్కడ పడే అవకాశం ఉంది, వర్షాలు ఏ ఏ జిల్లాల్లో రైతులు అలర్ట్గా ఉండాలి అనే దాని గురించి మనం చూసుకుంటే ఎక్కువగా రానున్న 2 వారాల్లో కనీసం 4 రోజుల నుంచి 8 రోజులు, అంటే తక్కువలో తక్కువగా 4 రోజులు, ఎక్కువలో ఎక్కువగా 8 రోజుల వరకు వచ్చే 14 రోజుల్లో మనమైతే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో వర్షాలు చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో తక్కువలో తక్కువగా 4 రోజులు, ఎక్కువలో ఎక్కువగా 8 రోజుల వరకు మనము రానున్న 2 వారాల్లో ఖచ్చితంగా సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల ఉరుములు, ఈదురుగాలు, మెరుపులతో కూడిన వర్షాలు అయితే పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న రైతులకి నష్టం కూడా కలిగే అవకాశాలు కానీ సూచనలు కానీ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కానీ అలాగే రైతులు కానీ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా రాయలసీమలో కూడా మనకి వచ్చే 2 వారాల్లో కొన్ని చోట్ల అకాల వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. గడిచిన 2 వారాలుగా అంటే మార్చి 21 నుంచి 24 మధ్యలో మొదటిసారి, అలాగే ఏప్రిల్ 3 నుండి 5వ తారీఖు మధ్యలో రెండో విడతలో అకాల వర్షాల వల్ల రాయలసీమలో ఉన్న అరటి కానీ, అలాగే ముఖ్యంగా మిర్చి కానీ, అలాగే మొక్కజొన్నతో పాటుగా వరి రైతులు చాలా చోట్ల నష్టపోవడం జరిగింది. కాబట్టి రానున్న 2 వారాల్లో కూడా చాలా చోట్ల వర్షాల్ని మనం చూసే అవకాశాలు ఉన్నాయి, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న 2 వారాల్లో కూడా ఉమ్మడి కర్నూలు కానీ, అలాగే అనంతపురం కానీ, కడప కానీ, చిత్తూరు జిల్లాల్లో కూడా తక్కువలో తక్కువగా 3 రోజులు, ఎక్కువలో ఎక్కువగా 8 రోజుల వరకు వర్షాన్ని అడపాదడపాగా కొన్ని గ్రామాల్లో, కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. వర్షాల గురించి రానున్న రోజుల్లో క్లియర్ కట్ గా ఎప్పటికప్పుడు ప్రతిరోజు చాలా ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి కాబట్టి నేను అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే రాయలసీమలో కూడా మనకి అపార నష్టాలు రానున్న 2 వారాల్లో కూడా చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కొండల ప్రాంతాలు ఏదైతే నల్లమల్ల అటవీ పరిసర ప్రాంతాలు ఉంటాయో, ఏదైతే ఇటు అరకు, పాడేరు, లంబసింగ్, మారేడుమల్లి, నర్సీపట్నం కానీ, అలాగే రంపచోడవరం, మునుగు ఈ ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయో ఈ ప్రాంతాల్లో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తర్వాత భారీ మేఘాల వల్ల వర్షాలు అయితే మనకి కురిసే అవకాశాలు, సూచనలు అయితే ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే నల్లమల్ల అటవీ కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి ఈ ప్రాంతాలు ఉంటాయో, ముఖ్యంగా మారేడుమల్లి ఈ ప్రాంతాల్లో, ఆ ప్రాంతాల్లో వర్షాలను అయితే ఎక్కువగా చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా మనము రానున్న 2 వారాల్లో కనీసం 3 రోజుల నుంచి 7 రోజుల వరకు వర్షాలను చూసే అవకాశం ఉంది. అధికంగా ఖమ్మం, నల్గొండ జిల్లాలో రైతులకి నష్టాలు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి రైతులందరూ కూడా ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయాల్లో ఎవరు కూడా దయచేసి రోడ్ల మీద వరి పంటని కానీ, అలాగే మిర్చిని కానీ, అలాగే మిగిలిన పంటలు ఏవైతే కోతలు కోస్తారో అలాంటివి ఆరబెట్టకండి. ఎందుకంటే రాత్రి సాయంత్రం సమయంలో మీరు వర్షాలు పడుతున్న సందర్భంలో నిద్రపోతారు. చాలా చోట్ల అపారమైన నష్టాలు అయితే కలిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ కానీ, అలాగే ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాల్లో కూడా 3 రోజుల నుంచి 7 రోజుల వరకు రానున్న 2 వారాల్లో వర్షాలు ఉంటాయి. ప్రస్తుతానికైతే వర్షాలు తగ్గుముఖం పట్టే తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి వచ్చే 2 రోజులు తెలంగాణ రాష్ట్రంలో పొడి వాతావరణం 6, 7 వరకు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 6, 7 వరకు కూడా వర్షాలు అడపాదడపాగా సాయంత్రం రాత్రి సమయాల్లో కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. అలాగే ముఖ్యంగా మూడో వారంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాన్ని మనము చూసే అవకాశాలు 10 నుంచి 20వ తారీఖు మధ్యలో ఉంది. కాబట్టి దాని గురించి రానున్న రోజుల్లో మీకు రోజువారీగా అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి వచ్చే 2 వారాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ వర్షాలు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. అడపాదడపాగా ఏదో ఒక ప్రాంతంలో ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక చోట వర్షాలను అయితే మనం చూసే అవకాశాలు అయితే సూచనలు అయితే ప్రస్తుతానికైతే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండాకాలం సమయంలో ఎండల తీవ్రత ఉంటుంది. సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల వర్షాలు అయితే మనకి రానున్న 2 వారాల్లో చూసే అవకాశం ఉంది. ఎండల తీవ్రత 40 డిగ్రీల నుండి 44 డిగ్రీల వరకు వచ్చే 2 వారాలు అయితే మనము ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మధ్యాహ్నం సమయంలో ప్రజలందరూ అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని చోట్ల వడదెబ్బ కూడా కొంతమంది ప్రజలకు కలిగే అవకాశాలు కానీ సూచనలు కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో వచ్చే 2 వారాలు కూడా మనకి అకాల వర్షాలు కొన్ని ప్రాంతాల్లో కొనసాగే అవకాశం ఉంది. దాని గురించి ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల్లో ఏ విధంగా ఉండబోతుంది, ఎంత మేర ఉండబోతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వరి రైతులు, మామిడి, అరటి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి రానున్న రోజుల్లో వీడియోస్ రూపంలో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. గత 2 సంవత్సరాల క్రితం ఒక్కడిగా మొదలైన మన ఛానల్ ప్రస్థానం ఇన్ని వేల మందికి, దాదాపుగా 80,000 మందికి చేరుకోవటం నాకు కలగానే ఉంది. ఇది నిజమా అబద్ధమా అన్నట్లుగానే ఉంది. కానీ మీ అభిమానం, ఆదరణ, ప్రేమ చూసినప్పుడు ఇది నిజమే, అభిమానమే, మీ అందరి ఆశీస్సుల వల్లే అని అనిపిస్తుంది. కాబట్టి ఆ దేవుడి ఆశీస్సులు, మీ అందరి దీవెనలతో 2 సంవత్సరాల్లోనే 80,000 మంది సబ్స్క్రైబర్లను చేరుకోవటం నిజంగా ఇది పూర్వజన్మ సుకృతంగా, అలాగే తెలుగు రాష్ట్రాల రైతులకి మంచి చేయడానికి ఆ దేవుడు రైతుల కోసం పంపిన వారధినేమో అన్నట్లుగా అయితే నాకు అనిపిస్తుంది. కాబట్టి మీ అందరి అభిమానం, ఆశీస్సులు, దీవెనలు ఎప్పుడూ కూడా నాపై, మన ఛానల్పై ఉన్నంతకాలం ఎంతమంది పూర్తిగా కూడా నెగిటివ్ కామెంట్స్ పెట్టినా, ఎంతమంది Nani Weather Info పూర్తిగా కూడా తగ్గిపోవాలి, ఎంతమంది పూర్తిగా కూడా Nani Weather Info పూర్తిగా కూడా సబ్స్క్రైబర్లు తగ్గిపోవాలి, పెరగకూడదు అని అనుకున్న ఎన్ని నెగిటివ్ కామెంట్స్ పెట్టినా కానీ ఆ దేవుడి అభిమానం నాకుంది, మీ అందరి ఆశీస్సులు నాకున్నాయి. ఎప్పుడూ కూడా దేవుడి అభిమానం మంచి చేసే వాళ్ళకే ఉంటుంది. నాలాంటి ప్రజలకు, రైతులకి మంచి చేసే నాలాంటి వాళ్ళకు ఉంటుంది అని పూర్తిగా కూడా నేను నమ్ముతున్నాను. అందుకే ఇన్ని వేల మంది అభిమానం 2 సంవత్సరాల్లో మాత్రమే వచ్చిందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కాబట్టి మీ అందరి అభిమానం, ఆశీస్సులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మన ఛానల్ని ట్రోల్ చేసే వాళ్ళు కానీ, నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి కానీ చివరిగా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎన్ని నెగిటివ్ కామెంట్స్ పెట్టుకున్నా, ఎంత ట్రోల్ చేసుకున్నా చేసుకోండి. ఒక్కడిగా ఉన్నప్పుడు నెగిటివ్ కామెంట్ పెట్టారు, ఎక్కడా కూడా మన ఛానల్ ప్రస్థానం తగ్గల. 100 మందిగా ఉన్నప్పుడు నెగిటివ్ కామెంట్స్ పెట్టారు, ఎక్కడా కూడా మన ఛానల్ ప్రస్థానం తగ్గల. 1000 మంది ఉన్నప్పుడు మన ఛానల్ ప్రస్థానం తగ్గల, నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. రేపు 1,00,000 మందికి చేరుకోబోతుంది, నెగిటివ్ కామెంట్స్ పెడతారు, నా ఛానల్ ప్రస్థానం కానీ నా పూర్తిగా ఆదరణ కానీ తగ్గదు. రేపు కోట్ల మందికి మన ఛానల్ చేరుకున్నా కానీ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు పెడుతూనే ఉంటారు. ఎంతమంది పూర్తిగా నెగిటివ్ కామెంట్స్ పెట్టినా కానీ నేను రైతులకి మంచి చేస్తున్నాను, ప్రజలకి పూర్తిగా నష్టాల్ని, రైతులకి పూర్తిగా కూడా కష్టాలు రాకుండా ఆ దేవుడు పంపిన వారధిలాగా రైతులకి అలాగే ప్రజలకి మూర్తిగా కూడా నేను రైతులకి ప్రజలకి ఆ దేవుడు పంపిన వారధిలాగా సైనికుడిలాగా కష్టపడుతున్నాను. నిద్ర ఉన్నా లేకపోయినా రైతులందరికీ మంచి చేస్తున్నాను. కాబట్టి ఎంతమంది నా ఛానల్ పడిపోవాలని చూసినా, ఎంతమంది నాని ఎదగకూడదని కుళ్ళుతో కోరుకుంటున్నా కానీ ఆ దేవుడు మంచి చేసే నా వైపు పూర్తిగా ఉండి తక్కువ సమయంలోనే ఇన్ని వేల మంది చేరుకోవటంలో ఆ దేవుడి ఆశీస్సులు మనస్ఫూర్తిగా ఉన్నాయి, మీ అందరి దీవెనలు ఉన్నాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముకుంటున్నాను. అలాగే మీ అందరి ఆశీస్సులకు దీవెనలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రానున్న సంవత్సరం లోపులోనే మనం 1,00,000 మంది సబ్స్క్రైబర్లకు చేరుకోబోతున్నాం. రైతులందరికీ రానున్న వర్షాకాలంలో వాయుగుండాలు, అల్పపీడనాలు, తుఫాన్ల గురించి ముందుగానే వేగంగానే అప్డేట్ ఇచ్చి మళ్ళీ ఈ సంవత్సరం కూడా రైతులకి ఎలాంటి కష్టాలు రాకుండా, ఇబ్బందులు రాకుండా, ఎలాంటి నష్టాలు రాకుండా తుఫాన్లు అలాగే అల్పపీడనాలు, వాయుగుండాలు ముందుగానే మీకు నేనున్నా అన్నట్లుగా మీ అందరికీ కూడా వర్షాల గురించి అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాను. మీ అందరి ఆశీస్సులకు మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తప్పకుండా మన ఛానల్ ఏ విధంగా ఈ 2 సంవత్సరాల్లో ఉపయోగపడింది మీ అందరికీ అనేది తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ జిల్లాను, మీ పేరుని, మీ ఊరిని కూడా తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. నాపై మీరు కురిపిస్తున్న ఆదరణకు నా కృతజ్ఞతలు. అలాగే తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా మరొకసారి నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఆ రాముడి ఆశీస్సులు కానీ, అలాగే ముఖ్యంగా ఆ రాముడి దీవెనలు కానీ, ఆ రాముడి జీవితం కానీ మనందరికీ ఆదర్శం, అవసరం. కాబట్టి ఆ దేవుడి ఆశీస్సులు దీవెనలు ఉంటాయని తెలుగు రాష్ట్రాల్లో ఈ సంవత్సరం కూడా మంచిగా వర్షాలు పడి రైతులందరూ సంతోషంగా ఉండాలని ఆ శ్రీరాముని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరు కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ మీకు త్వరగా వచ్చే అవకాశం ఉంది. 80,000 కుటుంబాలన్నింటికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you అండి.